వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. జుంటె తేనెల ధారల కన్నను కోరదగినది నీ జీవవాక్యమే. జుంటె తేనెల ధారల కన్నను కోరదగినది నీ జీవవాక్యమే. శ్రేష్టమైనది నీ ఉపదేశమే, నన్నెంతగానో బలపరచెను. శ్రేష్టమైనది నీ ఉపదేశమే, నన్నెంతగానో బలపరచెను, నన్నెంతగానో బలపరచుచున్నది. వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. నా పూర్ణ మనసుతో నిన్నారాధించగా, ఓ క్రొత్త తైలముతో నా తల అంటితివే. నా పూర్ణ మనసుతో నిన్నారాధించగా, ఓ క్రొత్త తైలముతో నా తల అంటితివే. నన్నెంతగానో ఆదరించుచున్నది, నన్నెంతగానో ఆదరించుచున్నది, నన్నెంతగానో ఆదరించుచున్నది. వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. వందనాలు వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. గడచిన కాలం ఎన్నెన్నో మేళ్ళతో తృప్తి పరిచావే మా మంచి యేసయ్యా. గడచిన కాలం ఎన్నెన్నో మేళ్ళతో తృప్తి పరిచావే మా మంచి యేసయ్యా. తృప్తి పరిచావే మా మంచి యేసయ్యా. వందనాలు, వందనాలు నీకే యేసయ్యా. శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. వందనాలు, వందనాలు నీకే యేసయ్యా. శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
చాచిన చేతులతోను బాహుబలముతో మమ్మల్ని కాపాడి ఆదరించిన దేవుడు, గొప్ప వాత్సల్యత మాకు చూపించుచున్న దేవా, నీకు స్తోత్రములు ప్రభు. అయ్యా, నిత్యము నాతో ఉన్న దేవుడు.
అవును దేవా. ఆమేన్ చెప్పండి. ఇంకా అనేకమైన కార్యములకు వాళ్ళ తలంపులు దేవుని ద్వారా మార్చబడును గాక. ఇంకా ఆమేన్ చెప్పండి. అలా ఇచ్చి కేకుని ఇచ్చారనేది కాదు, దాని యొక్క రుచి ఎంత మధురమైనదో అక్కగారు ఒక తల్లిగా మనకిచ్చిన దేవుడు, మరి ఆత్మీయ బిడ్డను మరి దేవుడు ఆశీర్వదించి అందరి యవ్వన బిడ్డలు ఆమె యొక్క ప్రార్థన ద్వారా మార్చబడును గాక. తల వంచుకొని, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా పరలోకపు రాజా, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన. ఇదిగో ప్రభువా నాయన తండ్రి దేవా పరిశుద్ధుడా, 2025 నాయన మొదటి దినాన్ని మేమున్నాం ప్రభువా. నాయన తండ్రి, ఇదిగో ప్రభువా, నాకు ఇచ్చిన బిడ్డలందరూ నాయన మీ సన్నిధిలో ఉన్నారు ప్రభువా. అవును నా తండ్రి దేవా పరిశుద్ధుడా, నా తండ్రి దేవా, మారు మనసు పొందకుండా ఎవరు మీ సన్నిధికి చేరలేరు నా ప్రభువా. నాయన బిడ్డల్లో ఏదైనా తప్పిదలు ఉంటే నా ప్రభువా, తల్లిదండ్రులు ఏ రీతిగా క్షమిస్తారో అట్టి రీతిగా నువ్వు క్షమించి నా ప్రభువా, మారు మనసు రక్షణ ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి నా ప్రభువా. నాయన మీదికి నా ప్రభువా, నాయన తండ్రి, బిడ్డలిద్దరూ మీ సన్నిధిలో ప్రభువా సాక్షులుగా నిలబెట్టుకోమని అడుగుచున్నాను నా ప్రభువా. బిడ్డలందరినీ మీరు దీవించండి నా ప్రభువా, నా తండ్రి. యేసయ్యా నా ప్రభువా, నాయన బిడ్డలందరూ నాయన స్పాన్సర్ చేసి తీసుకొచ్చిన కేక్‌ని మీరు జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. కేక్ ఎంత మధురంగా ఉంటుందో నా ప్రభువా, వారి జీవితంలో అంత మధురమైన కార్యములు జరిగించమని అడుగుచున్నాను. జీవము గల రాజా, జీవించున్నవాడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా యేసయ్యా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నా ప్రభువా. నిత్యము జీవించుచున్న దేవుడు నా ప్రభువా, నాయన తండ్రి చూచుచున్న దేవుడు నా ప్రభువా, అనువాడవు ఉన్నవాడవు నా ప్రభువా, నిత్యము సజీవులుగా ఉన్న దేవుడు నా తండ్రి. దేవా నాయన తండ్రి, తల వంచిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. నా తండ్రి, నాయన తోడుకొచ్చిన ప్రతి ఒక్క సహోదరి సహోదరుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మీ మెండైన దీవెనలతో దీవించి నా ప్రభువా, క్షేమంగా వారి గృహాలకు చేర్చమని అడుగుచున్నాను నా ప్రభువా.
అదే రీతిగా నా ప్రభా, కేక్ ఎంత మధురంగా ఉంటుందో నాయన, బిడ్డల పట్ల కూడా అంత మధురమైన జీవితాన్ని దయచేయమని నా ప్రభా. నాయన బిడ్డలు నా ప్రభా, నా తండ్రి యేసయ్య, వారిలో ఏ తప్పిదముందో నా ప్రభా, నువ్వు దయతో క్షమించమని, ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, మా కొరకు అతి త్వరలో రానున్న మా ప్రియుడు మా రక్షకుడైన యేసయ్య అతి ఉన్నతమైన ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్. ఆగండి. ప్రార్థన చేసిన సహోదరికి మన అందరి తరపున ప్రత్యేక వందనాలు. అలాగే సింగరాజు గారు అండ్ అందరూ
ఓ, కేక్ కట్ చేయాలి.
కృప చూపినావు, కాపాడినావు.
ఆగండి, ఆగండి, నేను కట్ ప్రార్థన చేస్తాను. సరే, కట్ చేశారు కదా, సరే, ఇక అదే.
అందరూ.
పెట్టండి, ఇంకా తీసుకోండి, ఇంకా కట్ చేశారు కదా, ఇంకా కట్. ఒకరికొకరు, ఒకరికొకరు కొంచెం కొంచెం కేక్ పెట్టుకోండి.
కాలమంతా నీ నీడలోన కాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వెయ్యినోళ్ళన, పాడనా నీ కీర్తన, పొగడనా వెయ్యినోళ్ళన. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీ. Happy New Year అందరికీ.